Asia Cup 2025లో team India జైత్రయాత్ర కొనసాగుతోంది. గ్రూప్ దశలో హ్యాట్రిక్ విజయాలతో సత్తా చాటిన భారత్ సూపర్ ఫోర్ దశను కూడా విజయంతో షురూ చేసింది. చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో టీమిండియా 6 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. మరోసారి పాక్పై ఆధిపత్యం చాటింది. పాకిస్తాన్ మొదట బ్యాటింగ్ చేసి 20 ఓవర్లలో 5 వికెట్లకు 171 పరుగులు చేసింది. ఓపెనర్ ఫర్హాన్ అర్ధ సెంచరీతో రాణించాడు. సైమ్ అయూబ్, నవాజ్ ఫామీం మెరుగ్గా ఆడారు. దీంతో భారత్ ముందు భారీ లక్ష్యం ఉంచింది. కానీ టీమిండియా ఓపెనర్లు అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ విశ్వరూపం చూపించారు. అభిషేక్ తొలి బంతిలోనే సిక్సర్తో మొదలుపెట్టి షాహిద్ అఫ్రిది బౌలింగ్ను గల్లీ క్రికెట్ స్థాయికి తీసుకొచ్చాడు. స్పిన్నర్లను సైతం ఊచకోత కోశాడు. గిల్ కూడా బౌండరీలతో మెరిశాడు. అభిషేక్ అర్ధ సెంచరీ పూర్తి చేసి విజయానికి చేరువలో అవుటైన తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యాలతో కలిసి మ్యాచ్ను ముగించాడు. సూర్యకుమార్, సంజు విఫలమైన భారత్ లక్ష్యాన్ని సునాయాసంగా ఛేదించింది. ఈ విజయంతో టీమిండియా ఖాతాలో 2 పాయింట్లు చేరాయి. తదుపరి మ్యాచ్లు సెప్టెంబర్ 24న బంగ్లాదేశ్తో, 26న శ్రీలంకతో ఉన్నాయి. రెండింటిలో గెలిస్తే ఫైనల్ ఖాయం. ఒకటి ఓడితే నెట్ రన్ రేట్ కీలకమవుతుంది. అయితే టీమిండియా ప్రస్తుత ఫామ్లో ఆపడం అసాధ్యం.